హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ జగద్గురు శ్రీకృష్ణ నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే దానికి కారణం ఇదే ఎదిగి నిలబడతా అనే ధైర్యం ఉండాలి అలాగే మనం చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానమే సరిగ్గా ఉంటుంది ఓపిక పట్టి చూడు ఓపిక చాలా విలువైనది ఇష్టం అలాగే కోరిక నిన్ను మరొకరికి బానిసగా మారుస్తుంది ఓపిక అలాగే ఆశయం నిన్ను ఎప్పటికైనా రాజును చేస్తుంది మూర్ఖుల చేత ప్రశంసలు అందుకోవటం కన్నా బుద్ధిమంతుడి చేత తిట్లు తినటం మంచిది పునాదులు సరిగ్గా లేని ఇంటిని గాలివాన ఎలాగైతే కూల్చేస్తాయో అలాగే గాలి మాటలు నిండు సంసారాలను నిలువున కూల్చేస్తాయి చీకటిని చీదరించుకోకు కొన్ని ఆలోచనలు అలాగే ఆవేశాలు మస్తిష్కంలో మెరిసేది చిమ్మ చీకటిలోనే అలా వచ్చినప్పుడు తలవంచితే ప్రాణం నిలబడుతుంది గొడవైనప్పుడు ఒక్క అడుగు వెనక్కి తగ్గితే బంధం నిలబడుతుంది ఒక్క క్షణం ఓడినా సరే మనిషిగా జీవితాంతం గెలుస్తావు కోపం రావటం మానవ సహజం అయితే అది ఎవరి మీద ఎక్కడ ఎప్పుడు ప్రదర్శించాలో తెలుసుకోవటమే విఘ్నత ఈ నీ చెడును కోరేవారు నీ తప్పును మాత్రమే చూపిస్తుంటారు కానీ నీ మంచిని కోరేవారు మాత్రం ఆ తప్పును ఎన్నడూ సరిదిద్దుకునే ఉంటారు జీవితాంతం అవసరాల కోసం సూర్యోదయానికి సూర్యాస్తమయానికి మధ్య పరిగెడుతూ ఆనందాన్ని కోల్పోతూ ఉండటమే జీవితమేమో కాదంటారా జీవిస్తే సింహంలా జీవించాలి ఎందుకంటే నోరు లేని మేకనే బలిస్తారు కానీ గర్జించే సింహాన్ని కాదు ముగింపు తెలిసిన కథకి ముందే ఏం జరుగుతుందో తెలిసిన జీవితానికి అంత విలువ ఉండదు బంధాలు కలిపేది మాటే ఆ బంధాలను పెంచేది మాటే ప్రాణం పోసేది మాటే అలాగే ఆ ప్రాణం తీసేది కూడా మాటే గాయాలు చేసేది మాటే మాన్పేది కూడా మాటే మాయ నిన్ను గెలిపిస్తుంది మాట నిన్ను ఓడిస్తుంది అందుకే మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడండి అడగడం కానప్పుడు ఆశపడకు అలాగే ఇవ్వడం చేత కానప్పుడు ఆశ చూపకు సంస్కారం మర్చిపోయి ప్రవర్తిస్తే నీ పరువు పోతుంది అలాగే విలువలను మరిచిపోయి ప్రవర్తిస్తే నీ తల్లిదండ్రులు నీకిచ్చిన సంస్కారం దెబ్బతింటుంది పని ఉంటే పలకరింపు లేదంటే చీదరింపు అవసరం ఉంటేనే అభిమాన వర్షం అవసరం తీరిపోయాక తగలేసే రకం ఇది నేటి మనిషి యొక్క లోకం తీరు ధైర్యం అనే సంపదను కోల్పోతే అన్ని సంపదలను కోల్పోయినట్టే ఆస్తి పెరగాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి అదే అభిమానం పెరగాలంటే ఆత్మీయత ఒక్కటే మార్గం ఆకలితో ఉన్న జంతువు కన్నా అత్యాసతో ఉన్న మనిషి చాలా ప్రమాదకరం ఇక్కడ డబ్బును చూసి సంతోషపడే బంధాలే ఉన్నాయి కానీ మనసును చూసి ఆనందపడే బంధాలు లేవు ఒకప్పుడు మనసు ఉంటే మార్గం ఉండేది అనేవారు కానీ ఇప్పుడు మాత్రం డబ్బు ఉంటేనే మార్గం ఉంటుంది అంటున్నారు అవసరానికి ఒక ఉపయోగపడని స్నేహాలు ఆపదలో ఆదుకోలేని బంధాలు ఎన్ని ఉన్నా వ్యర్థమే ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడి చూడు నీ పక్కన ఒక్కరు కూడా ఉండరు అదే అబద్ధాలు చెబుతూ లేవని ఉన్నవి కల్పించి మాట్లాడి చూడు నీ చుట్టూ ఒక పెద్ద సమూహమే ఉంటుంది బయట వాళ్ళకి ఇచ్చే సమయం అలాగే విలువ మన వాళ్ళకి ఇస్తే మన వాళ్ళు బయట వాళ్ళు కాకుండా ఉంటారు చీకటి తానే గొప్ప అనుకుంటుంది కానీ దీపం తన అహాన్ని తలదించుకునేలా చేస్తుంది చెడు సమయం నడుస్తుంది అంటే బాధపడకండి మీ విజయంతో దాని అహాన్ని అణిచివేయండి కోపం అనేది తెరలాంటిది తీస్తే పోతుంది కానీ బాధ గాయం లాంటిది గాయం మానినా మచ్చ అలాగే ఉంటుంది గెలిచినప్పుడు పొగడడానికి వంద మంది ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ ఓడిపోయినప్పుడు మాత్రం ఓదార్చడానికి ఒక్కరైనా ఉండాలి బాధల్లో ఉన్నప్పుడు బంధాలు భరోసాలాగా ఉండాలి కానీ బంధాలే బాధలుగా మారితే బ్రతుకు బలహీనపడుతుంది మనిషి ఎలా ఉన్నాడో చూడకు మనసు ఎలాంటిదో చూడు అందం పోతుంది అలాగే ఆస్తులు కూడా తరిగిపోతాయి కానీ మంచి మనసు ఎప్పటికీ నీకు తోడుగా ఉంటుంది ఎవరో నిన్ను బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడు కోరుకోకు తెలియక బాధపడితే క్షమించు అదే తెలిసి బాధపెడితే తీర్పు ఆ కాలానికే అప్పగించు నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు ప్రతి బాధ ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది ప్రతి పాఠం ఒక వ్యక్తిని మారుస్తుంది ఏ మనిషికైనా మనం విలువ ఇవ్వగలం కానీ విలువ తేలేము అది ఎవరికి వారే సంపాదించుకోవాలి అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని కలిగిస్తుంది తెలివితో సంపాదించుకున్నది సంతోషాన్ని ఇస్తుంది ఇక కష్టపడి సంపాదించుకున్నది సంతృప్తినిస్తుంది నిన్ను తక్కువ చేసి చూసే చోట ఎక్కువసేపు ఉండకు భుజాల మీద ఉన్న బరువుని బలం ఉన్నవారు ఎవరైనా మోస్తారు కానీ మనసులో ఉన్న బాధని బంధాల విలువ తెలియని వారు మాత్రమే మోయగలరు ఆ బంధం ప్రేమైనా స్నేహమైనా మరేదైనా సరే అవకాశం పొందటం మీ గొప్పతనం కాదు పొందిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవటం అది తెలుసుకోవటమే మీ గొప్పతనం మనల్ని అర్థం చేసుకునే వారికి మన రూపంలో పనిలేదు అలాగే మనల్ని బాధ పెట్టే వాళ్లకు మన మనసుతో అస్సలు పని లేదు నవ్వుతున్నప్పుడు నీళ్లు తాగటం ఎంత కష్టంగా ఉంటుందో మనసుకి బాధ కలిగినప్పుడు కన్నీళ్లు ఆపటం కూడా అంతే కష్టంగా ఉంటుంది ఈ ప్రపంచంలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటే ఏ కులం వారు పండించినా పండుతుంది ఏ కులం వారు చనిపోయినా తనలో కలుపుకుంటుంది నమ్మకం అలాగే ప్రాణం రెండు ఒకటే ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు నమ్మిన వారిని మోసం చెయ్యకు మోసం చేసిన వారిని నమ్మకు పంటని చీడపురుగుల నుంచి మనసుని అసూయ ద్వేషాల నుంచి కాపాడకపోతే చివరికి మిగిలేది అంతా నష్టమే పంటైనా జీవితమైనా అంతా వ్యర్థమే అసమర్థుడికి అవరోధాలుగా కనిపించేవి సమర్థుడికి అవకాశాలుగా కనిపిస్తాయి నీది కానిది నువ్వు తీసుకుంటే నీకు రావలసింది వేరొకరికి వెళ్తుంది గుర్తుంచుకోండి నీ మనసుకు నచ్చిన నిర్ణయాన్నే తీసుకోండి కానీ ఆ నిర్ణయానికి భవిష్యత్తులో ఇంకెప్పుడు బాధపడకుండా ఉండేలా చూసుకోండి ఎవరైనా వచ్చి మీ దగ్గర ఎదుటి వారి గురించి చెడుగా చెప్తే సంతోషించకండి మీ గురించి కూడా ఇతరుల దగ్గర ఎంత చెడుగా మాట్లాడి ఉంటాడో గ్రహించండి అలాంటి వారు కాలయాపన కోసం మనుషుల వ్యక్తిత్వాన్ని వాడుకుంటారు అలాగే మీ జీవితాలతో కూడా ఆడుకుంటారు జాగ్రత్తగా ఉండండి సమయం అలాగే స్నేహం ఉచితంగానే దొరుకుతాయి కానీ వాటి విలువ అవి పోగొట్టుకున్న తర్వాతే తెలుస్తుంది దూరం నుండి అద్భుతంగా ఉండేవన్నీ కూడా దగ్గర నుండి చూస్తే అలా ఉండకపోవచ్చు జీవితం కూడా అలాంటిదే అవతల వారికి అందంగా అద్భుతంగా కనిపించవచ్చు కానీ అసలు ఏం జరుగుతుందో ఎదుర్కొనే వారికే తెలుస్తుంది నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే నీ మాటలు వారికి నచ్చట్లేదు అని అర్థం నీ ధోరణి వల్ల వారి మనసు గాయపడింది అని అర్థం నీ నుండి దూరంగా ఉండాలి అనుకుంటారు నీ వల్ల ఇంకెప్పుడు బాధపడకూడదు అని అనుకుంటారు మనిషిని గాయపరిచినా పర్వాలేదు కానీ మనసును మాత్రం ఎప్పుడూ గాయపరచకండి మనం అనుకునే వాళ్ళు మనల్ని వదిలి ఎప్పుడూ పోనే పోరు వదిలి మన మనవాళ్ళు కానే కారు ఎవరి జీవిత పుస్తకాన్ని వారే తమ స్వహస్తాలతో లిఖించుకోవాలి కానీ మొదటి కాగితంలో జననం చివరి కాగితంలో మరణం ముందుగానే వ్రాయబడి ఉంటుంది వాటిని ఎవరూ మార్చలేరు అమ్మతో ప్రేమగా మాట్లాడాలి నాన్నతో మర్యాదగా మాట్లాడాలి సోదరితో ఆప్యాయంగా మాట్లాడాలి సోదరుడితో మితిమీరకుండా మాట్లాడాలి చిన్నారితో ముద్దుగా మాట్లాడాలి భగవంతునితో మౌనంగా మాట్లాడాలి స్నేహితులతో మనసు విప్పి మాట్లాడాలి ఎప్పుడు మాట్లాడుతూనే ఉండాలి కానీ ఎవరిని నొప్పించకుండా జీవితంలో ఏది ఎప్పుడు రావాలి అప్పుడే వస్తుంది ఏది ఎంత కాలం ఉండాలో అంతకాలమే ఉంటుంది ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే వదిలిపోతుంది ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జీవించడమే మనం ఏదైనా మౌనంగా భరించనంత కాలం మనం మంచివాళ్ళమే ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ప్రశ్నిస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా అన్నీ మర్చిపోయి మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటకట్టి మనకే తెలియకుండా మనల్ని ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు ఎంత విచిత్రమో కదా ఒక స్త్రీ ఎంత సుఖంగా పెరిగినా సరే ఆమె అదృష్టం అలాగే దురదృష్టం తెలిసేది పెళ్లి తర్వాతే ఏ పదం వెనక ఏ అర్థం ఉందో ఏ అర్థం వెనక ఏ పరమార్థం ఉందో ఏ పరమార్థం వెనక ఏ స్వార్థం ఉందో ఏ స్వార్థం వెనక ఎవరి ప్రయోజనం ఉంటుందో తెలుసుకోలేనంత కాలం సామాన్య మానవుడు మోసపోతూనే ఉంటాడు జాగ్రత్తగా ఉండండి అలాగే ధైర్యంగా ఉండండి ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మాట నచ్చిందో కింద కామెంట్ చేయండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి Thank you.